Tungabhadra dam చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను మీకు ఈ tungabhadra dam చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి. dam మీదకి వెళ్ళి dam పరిసరాలన్నీ పరిశీలించుదామండి. రండి మరి dam దగ్గరికి వెళ్దాం. ఇదేనండి హోస్పేట dam దగ్గర ఉన్నటువంటి టన్నెల్ అండి. ఇగో ఈ కొండను దోల్చి ఈ కొండను దోల్చి ఇలాగా టన్నెల్ ఏర్పాటు చేశారు.
dam కి వెళ్ళటానికి ఎంట్రన్స్ టికెట్ అయితే మనిషికి పది రూపాయలండి. ఇరవై రూపాయలు ఇచ్చి సీను నేను బ- బయలుదేరాం. ఇదిగోండి ఇక్కడ అక్కడ ఉంది, చెక్కింగ్ చేస్తున్నారు. చెక్కింగ్ చేసి లోపల పంపిస్తున్నారు. dam ఎక్కడి నుంచి అయితే ఒక అర కిలోమీటర్ నడిచి వెళ్ళాలంట dam దగ్గరికి వెళ్దాం.
tungabhadra నది అనేది వాస్తవానికి tungabhadra అనే రెండు నదుల కలయిక అండి. ఇది పశ్చిమ కనుమల్లోని గంగామూలం దగ్గర ప్రారంభమై కొంత దూరం కలిసి ప్రయాణించి తర్వాత విడివిడిగా అనేక ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తూ shimoga జిల్లాలోని shivamogga దగ్గర రెండు నదులు కలిసిపోయి tungabhadra నదిగా ఏర్పడతాయండి. దీనికి ఒక పురాణ గాథ కూడా చెప్తారండి. అది ఏంటంటే, పూర్వకాలం varahaswamy hiranyakhudu రాక్షసుని సంహరించి ఇప్పుడు చెప్తున్నటువంటి వరాహ పర్వతం మీద విశ్రాంతి తీసుకున్నాడండి. ఆయన బాగా అలసిపోయాడు. hiranyakhudu రాక్షసుని సంహరించి ఆయన బాగా అలసిపోతాడు. అయితే ఆయన ఈ వరాహ పర్వతం మీద విశ్రాంతి తీసుకుంటూ తనకి విపరీతమైన స్వేదం ఏర్పడుతుందండి. తన శరీరం మీద విపరీతమైన స్వేదం ఏర్పడుతుంది. అది ఏంటంటే ఎడమవైపు నుంచి ప్రవహించిన స్వేదం అంతా తుంగానదిగాను, కుడివైపు తల నుంచి ప్రవహించిన స్వేదం అంతా కూడా భద్రావతి భద్రావతి నదిగాను ఏర్పడుతుందండి. ఈ రెండు నదులు karnataka ప్రాంతంలోని అనేక వ్యవసాయ భూములు సస్యశ్యామలం చేస్తూ shivamogga దగ్గర ఈ రెండు నదులు మళ్ళా సంగమిస్తాయండి. అక్కడతోటి ఈ tungabhadra అనే రెండు నదులు tungabhadra నదిగా ఏర్పడి vijayanagar, hampi hampi గుండా ప్రవహిస్తూ తర్వాత అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలోని mathralayam గుండా ప్రవహిస్తుంది. ఆ తర్వాత అది కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి handrineeva నదితో జత కలిసి telangana రాష్ట్రంలోని jogulamba జిల్లాలోని గండిమల్ల అనే ప్రాంతంలో కృష్ణానదిలో కలిసిపోతుంది. ఈ రెండు నదుల సంగమమే పవిత్ర పుణ్యక్షేత్రం సంగమేశ్వర దేవాలయం.
గంగా నదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ tungabhadra నదిలో నీళ్లు తాగిన అంత పుణ్యం వస్తుందని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారండి. అందుకనే ఇక్కడ వారంతా గంగా స్నానం తుంగాపానం అని కూడా ఒక వాడుక అయితే ఉందండి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి tungabhadra నదిలో నీరు పారినంతలో ఇక్కడ పంటలు బాగా పండుతాయని నమ్ముతారని, అందుకనే అలాగే ఈ నీరు పారిన ప్రాంతాల్లో పండిన ధాన్యానికి కానీ బియ్యానికి కానీ మంచి డిమాండ్ కూడా ఉండటం మనం గమనించవచ్చండి. ఇంచేతన కర్నూలు రైస్కి మనకు తెలుసు కదా, కర్నూలు రైస్కి ఎంత డిమాండ్ ఉందో మనం చూస్తూనే ఉంటాం. కర్నూలు రైస్ అంటే మంచి డిమాండ్ ఉన్నటువంటి బియ్యం అండి అది.
ఈ tungabhadra నదికి పూర్వం వరదా నది, పంపా నది అని మరో రెండు పేర్లు కూడా ఉండేయండి. ఈ పంపా నది కాలక్రమేణా tungabhadra నదిగా పరిణామ క్రమంలో tungabhadra నదిగా పిలుస్తున్నారండి. ఈ tungabhadra నది పంతొమ్మిది వందల యాభై మూడులో తిరుమల అయ్యంగారిచే నిర్మించబడిందండి.
అయితే ఈ tungabhadra నదిని పారిశ్రామిక వ్యర్థాలు విపరీతంగా దెబ్బతీస్తున్నాయని చెప్పవచ్చండి. దానివల్ల ఈ పారిశ్రామిక వ్యర్థ పదార్థాల వల్ల tungabhadra నది పూర్తిగా కలుషితం అయిపోతుంది. అయితే ఇప్పుడు tungabhadra నది భారతదేశంలోని అత్యంత కలుషితమైన నదుల్లో ఒకటిగా మిగిలిపోయే ప్రమాదం ఉందండి. ఫ్యాక్టరీల్లో అనేక ఫ్యాక్టరీలో నుంచి ఉత్పత్తి అవుతున్న వ్యర్థ పదార్థాలు, కర్నూలు జిల్లాలోని మైనింగ్ వల్ల ఉత్పత్తి అయ్యే వ్యర్థాలన్నీ కూడా ఈ tungabhadra నదిని విపరీతంగా దెబ్బతీస్తున్నాయని చెప్పొచ్చు. దానివల్ల ఈ tungabhadra నది పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న దాదాపు పది లక్షల మంది జనాభా ప్రభావితం అవుతున్నారండి. వాళ్ళు ఈ నీటిని తాగడానికి, పొలాలకి, వ్యవసాయానికి, పశువులకి ఇలాగా వాడతారు. దానివల్ల ఈ నదిలో వచ్చే ఈ కలుషితమైన నీటి వల్ల ప్రజలు అనేక సమస్యల బారిన పడుతున్నారని కూడా చెప్పాలండి. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కలుషిత వ్యర్థ పదార్థాలను అరికట్టి ఈ tungabhadra నది కలుషితం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందండి. ఆనకట్టలు ఆధునిక దేవాలయాలని మా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పడం ఈ సందర్భంగా మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలండి. ఎందుకంటే వృధాగా పోతున్నటువంటి జలాలని ఆనకట్ట ద్వారా వాటిని control చేసి మన పొలాలకు, మన భూభాగానికి నీరు అందిస్తూ పంటల్ని సస్యశ్యామలం చేస్తూ మనకి ఆహారాన్ని అందించుకోవడానికి, మన ఆహారం పండించుకోవడానికి ఉపయోగపడుతున్నటువంటి ఈ ఆనకట్టలను మనం సర్వదా గౌరవించి గుర్తుంచుకోవాలండి. అదండి ఈ tungabhadra నది పుట్టు పూర్వోత్తరాలు నాకు తెలిసిన విషయాలను మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ట్రిప్పు ఈ tungabhadra నది పర్యటనతోటి మా శ్రీను నేను karnataka వచ్చిన ట్రిప్ అయితే పూర్తయిందండి. ఇక్కడ ఒక మా బంధువులది ఒక కార్యక్రమం ఉంటే దానికి అటెండ్ అయ్యి మేము ఒక తిరుముఖం పట్టామండి. నా ఈ వీడియో మీకు చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.